ఏ స్టార్ట్ అయిందా ఈ వీడియో?
ఇటు ఇటు ఇంట్లో దొరకనే
ఈ రూమ్
కానీ ఎగ్దమ్ తర్వాత ఇంతమంది పట్టరు.
రూమ్ డోర్ పెట్టు.
మీదికి పట్టుకు నూగులాడుతున్నా మీదేం లేవు.
ఈ సంచి కింద, సంచి కింద
ఒక్కొక్కరు సంచి బయటికి
పొక్కలే వచ్చింది.
పొక్కలే వచ్చిందా?
పొక్కు ఉందా?
చూడు నువ్వు తీసి.
ఆ రూమ్ లో
కాదు,
బయటికి రా.
అక్కడికి వెళ్ది.
దొరికింది దొరికింది దొరికింది. అటు వెళ్ళిందా?
అన్న వీడియో తీయమంటావు?
చేస్తున్నా.
అది అడ్డం చుట్టుకుని ఉంది. ఓ డబ్బే అప్పుడు ఇచ్చిన డబ్బు
ఒళ్ళ పర్లేదు, బయట కొట్టు, మంచి కొట్టు.
బుస్స అంటుంది.
డబ్బి డబ్బి డబ్బి.
ఇగో బుస్సు అంటుంది. మంచిది మంచిది. అది యూట్యూబ్
లైట్ లైట్
గానే ఉంది లైట్.
దానికి జాగ లేదా? ఏ గే- ఇది ఇది ఇటు సంచి తీసేయ్. ఇది గుంజు, ఇటు గుంజు. అన్న జరిగే సంచి గుంజేస్తారు సార్.
సౌండ్
నసీం.
అటే అటే అటే
ఆగి ఆగి
అటు
డబ్బి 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 డబ్బదేమ్మా డబ్బదేమ్మనే డబ్బదేమ్మా
వీడియో మేన్
తప్పదులు పట్టరు.
డబ్బదేమ్మనే
డబ్బా అని ఒక డబ్బి మన
డబ్బదేమ్మని వెళ్ళిపోతుంది బయటకు.
డబ్బా డబ్బా
తెత్తుడు తెత్తుడు.
డబ్బదేమ్మ చె చె చె
ఇగో ఇగో
అన్నట్టు వీడియో
లోపల మరి
దీని మూతరా.
ఇక మూత
నాగంబంగా
నాగమామే.
బుస్స కొడుతుంది. మంచి మంచి కూడా కావాలి పబ్లిక్ మీద కూడా.
ఇటు చూడన్నా, నువ్వు ఇటు చూడు అన్నా, నువ్వు నువ్వు చూడు ఒకసారి.
వెయిట్ వెయిట్ ఆ రిస్క్ నాకు గోడ్సే వెయిట్.
ఆ, ఇటు చూస్తే ఫామ్ ఉంటుంది ఆడ. ఇటు చూడద్దు.
పబ్లిక్ పబ్లిక్ దీపం వాళ్ళు
పట్టుకో.
డబ్బా పెట్టు.
అన్న ముట్ట అన్నకి
పట్టుకో రోల్ అన్న పట్టుకో.
ఇటు పట్టుకో, డబ్బా పట్టుకో.
ఈ మాట మీద
లక్ష్మణ్
పబ్లిక్
ఏ గట్ల పట్టుకో, కూర్చో.
ఊసిపోయిక్కరా.
బుస్సు బుస్సు అంటుంది అది.
గాలి గాలి పోదు.
పోదు పోదు.
ఆ, గాలి పోదు, ఒక పొక్క కొడతాం గారెల పుల్లతో కానీ.
బుస్స కొడతలేదా?
అందరినీ
ఈడ తీయ, గిద్ది గిద్ది.
ఏ దొరుకు దొరుకు
చూడు యూట్యూబ్లో పెడతారు.
ఇది టెక్నిక్ అంతే, మనం భయపడతాం, వాళ్ళు భయపడరు.
దానికి డేంజర్ అది తెలంగాణ ఇది.
ఇటు పాము ఓనర్.
మంచి అన్న పబ్లిక్ మంచి ఇట్లా మంది
పాము ఓనర్ ఇయ్యనా?
అట్లా
ఓనర్ ఓనర్
అడ్డము తీసేయండి.
అయ్యో గిట్ట మీది పట్టు అందరు చూస్తారు.
అందరికి డబ్బా అందరికి డబ్బా ఇప్పించరా.
అట్లా
వాడికి చెప్తలేదు అది డబ్బాల.
దానికి గాలి వస్తలేదు.
ఇప్పరా దానికి.
దీనిలో ఏమైనా చిన్న ఒక మూల ఉంటే గిడ కొట్టచ్చు, బాగా పెద్ద అవుతుంది అట్లా.
గీత పెట్టుకోండి.
బాగా పెద్దగా అయిపోయింది. అగ్గి దీని కొట్టు మొలతో దీంతో దీంతో.
ఒక చిన్న మూల ఏమైనా ఉంటే. నేనే మనోడు నీరు కట్టాను అది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే దోస్తులు. మీరు చూసుకున్నట్లయితే ఈరోజు నాగమ్మ తల్లిని పట్టడం జరిగింది. మన ఎక్కడ కూడా కాదు, మన సత్తెనపల్లిలో పట్టడం జరిగింది. ఇప్పుడు సత్తెనపల్లి అడవిలో, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడవిలో వదిలేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా ఛానల్ దయచేసి నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ బటన్ కొట్టండి ప్రేమతో. చూడండి ఫ్రెండ్స్, కమ్ here. మీరు చూసుకున్నట్లయితే మా చుట్టుపక్కల మొత్తం ఫారెస్ట్ అడవి. ఫ్రెండ్స్, మీ ఊర్లో ఎక్కడున్నా నా నంబర్ కాల్ చేయండి, double eight nine seven nine three five eight six two. Nagamma తల్లి విడుదల ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అడవిలో, పెంబి మన సత్తెనపల్లి అడవిలో. సత్తెనపల్లి వాళ్ళు ఫోన్ చేస్తే రావడం జరిగింది, పట్టడం కూడా జరిగింది. ఇప్పుడు విడుదల. మీ ఇళ్ళలో కానీ ఎక్కడన్నా ఎవరికైనా ఉంటే నా నంబర్ కాల్ చేయండి friends, double eight nine seven nine three five eight six two.